హాయ్ ఫ్రెండ్స్, 400K అయిన దానికి ఇవాళ కేక్ కోస్తున్నాము, సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. 400K 400 అయిపోయింది. చాలా thanks అండి మీకు అందరికీ, మీ అభిమానానికి చాలా thanks. ఓకేనా ఫ్రెండ్స్, నా పుట్టినరోజు కాడ ఈ విధంగా చేసుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్, అదే అమ్మాయి పూత కాడ ఆగిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కేక్ అయితే కోస్తున్నాను.
కొట్టండి క్లాప్స్.
ఫస్ట్ మనక్కకే పెడతాను, ఎందుకంటే నాకు ప్రతి ఒక్క వీడియోకి మనక్క నాకు హెల్ప్ చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, అందుకని ఫస్ట్ మనక్కకి. ఓకే ఫ్రెండ్స్, అందరూ చాలా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. నాకు ఎంత సపోర్ట్ ఇస్తారని నేను అసలు కనుక్కోలేదు. ఈ కేక్ అంతా మీకేను, తినండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, పేరు పేరున 400K ప్రతి ఒక్కరికి పేరు పేరున వీళ్ళందరికీ మీకేనండి ఫ్రెండ్స్.
నమస్కారం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి, ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఇలాగే ఇస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే చాలా రుణపడిపోయి ఉన్నాను. ఇంటికాడైతే పిల్లకాయలు 400 అయితే కేక్ కోసుకోవాలనుకున్నారు, కానీ ఇక్కడికి వచ్చి నాకు అయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్, ఏం పర్వాలేదు, నెక్స్ట్ ఈసారి పోయినప్పుడు ఖచ్చితంగా 10K కావాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అభిమానం ఆదరవ అన్నీ నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మనకు మటుకు ఆకలేస్తుందంట, ఎందుకంటే పొదటాచి టిఫిన్ తినలేదు. కేక్ అయితే తినక్క, సరేనా?
ఓకే.
ఓకేనంట. లావణ్య రా, కేక్ పెడతా రా.
లావణ్య రావాలా?
వద్దులే.
చూసారా ఫ్రెండ్స్, లావణ్యకి తినమ్మా తిను.
నీకు కంగ్రాచులేషన్ అక్క.
Thank you. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకకి తింటారు.
ఇంకేమంటుంది?
ఓకే ఫ్రెండ్స్, చాలా thanks మీకు. మళ్ళీ ఒకసారి చాలా రుణపడిపోయి ఉన్నాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా?
నా చిట్టి, నా బంగారు కొండ.
ఇంకా
నా పుట్టినరోజు కానీ నేను ఎప్పుడు చేసుకోలేదు. మీరు ఒక్కొక్కటి లక్ష లక్ష దాటిస్తా ఉండండి, నేను మటుకు ఒక్కొక్క కేక్ కోసుకుంటా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కొక్క సంవత్సరం కాదు ఫ్రెండ్స్, ఒక్కొక్క నెలకు ఒక్కొక్క కేక్ కోయాలి. మీ సపోర్ట్ వల్ల ఇదంతా జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నాకు మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ పార్టీ వచ్చి మనకి, లావణ్యకి, డ్రైవర్ బాబుకి బిర్యానీ ఫ్రెండ్స్.
బిర్యానీ.
ఓకేనా, చూపిస్తా చూడండి అది కూడా. ఫ్రెండ్స్, కూల్ డ్రింక్లు, బిర్యానీ కంటే తినింది అరిగేదానికి బిర్యానీలు కూడా బయట అది ఎండ కాదు, అందుకని చెప్పి ఇలా కూల్ డ్రింక్ కూడా తెచ్చుకున్నాం అనమాట. బిర్యానీ అదే మనకకి, మసాలా కూర, ఇది వచ్చి క్యారెట్ ఎర్రగడ్డ అనమాట నంచుకునేదానికి.
అక్క నువ్వేం తాగుతావా?
నేను పెప్సీ.
పెప్సీ. లావణ్య నువ్వా?
పెప్సీ.
లావణ్య పెప్సీ, మిరిండా ఇది ఇచ్చి మిరిండా, ఇది వచ్చి 7 అప్. తినేసి అక్క.
క్లిప్లు వేసుకుంటానండి.
గుడ్డుగాడు ఇచ్చారు ఫ్రెండ్స్ బిర్యానీ. ఇది కోయట్లో బిర్యానీ అనమాట. ఇది వచ్చి దినారు నూసు, దినారు మియా. మరి లెగ్ పీస్ చూసారా ఎలా ఇస్తారు లెగ్ పీస్. లెగ్ పీస్ చూడండి ఎలా ఇచ్చారు, బాగుంటుంది టేస్ట్. గుడ్డుగాడు ఇచ్చారు చూడండి. గుడ్డు కావాలా? గుడ్డు మీకు ఎప్పుడొక రోజు సబ్స్క్రైబర్లు అందరినీ ఒకసారి పిలిచి ఇండియాలో ఖచ్చితంగా అయితే పార్టీ ఇస్తా, ఇది మటుకు కన్ఫర్మ్. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఎవరు ఫీల్ అవ్వకండి, ఓకేనా? మీరు కామెంట్లలో కూడా అడుగుతారు, మళ్ళీ నేను కామెంట్ చేయాలన్నా కూడా చదవాలన్నా కూడా కష్టంగా ఉండదు. తెలుగు అయితే ఎంత దూరమైనా చదువుతా, ఈ ఇంగ్లీష్ అనేది నాకు చాలా కష్టంగా ఉండదు. చిన్న చిన్న పదాలు అయితే చదువుతాను. ఇదో ఈ జ్యువెలరీ యాడ్ నుంచి కొన్నామని కూడా అడుగుతారు. ఇవి అయితే బంగారీ కాదండి, అన్నీ రోల్ గోల్డ్ అను 1 గ్రామ్ గోల్డ్. నేను 1 గ్రామ్ గోల్డ్ చాలా అన్నమాట తెచ్చుకుంటుంటాను, అన్నీ ఇన్స్టాగ్రామ్ పేజీలోనే తెచ్చుకుంటుంటాను. అందుకని చెప్పి అన్నప్పుడు అలా వేసుకోను, ఎప్పుడో కానీ నూటికి ఒక్కసారి 2 సార్లు అయితేనే వేసుకుంటాను. ఎక్కువైతే నగలు గిగలు అన్నీ వేసుకోను. ఏమన్నా కేకులు కోసేది కానీ ఏమన్నా పార్టీలు ఫంక్షన్లకి వేసుకుంటాను, అన్నప్పుడల్లా వేసుకోనండి. ఈ 1 గ్రామ్ గోల్డ్ వచ్చినాక బంగారు వేసుకోవటం ముగించుకునేసిన నేను అలా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే మీకు మళ్ళా చెప్తున్నాను.
ఎందుకు ముద్ర అట్లా పెట్టుకుంటే తిని పెద్ద వేసుకోడుతున్నారా?
చూసారా ఫ్రెండ్స్, 2 లెగ్ పీసులు ఒకటకడ కాదు. చాలా మందికి, కొంతమందికి బంగారు అంటే ఇష్టము, కొంతమందికి వచ్చి రోల్ గోల్డ్ అంటే ఇష్టము. మీకు ఏది ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకు ఒకప్పట్లో బంగారు అంటే ఇష్టము, ఇప్పుడైతే కొంటలేదండి బంగారు. రోలు బంగారుకు మించి రోల్ గోల్డ్ ఉంది. అందుకని మనకి ఏ డ్రెస్సుల మీద ఏది కావాలో సింపుల్గా వేసుకునేసి వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకని నేను ఇప్పుడు రోల్ గోల్డ్ ఎక్కువ కొంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా రూమ్ ఎలా అయిపోయిందో. ఇవన్నీ ఎప్పుడు శుద్ధం చేయాలంటే మాకే తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం అయిపోయింది పనికి, అందుకని బిరిబిరి తినేసి రెడీ అవుదామని చెప్పి తింటున్నాము. మీరు కూడా తింటూ రండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా టేస్టీగా ఉండాలి ఫ్రెండ్స్ బిర్యానీ కూడా, ఓకేనా ఫ్రెండ్స్?
మూత కూడా రావట్లేదు.
మూత కూడా రావటం లేదు. ఏమని ఆలోచిస్తున్నావా?
అది ఏమంటారు?
ముక్క దిగట్లేదు అనుకుంటా.
గొంతులో ముక్కు దిగటంలా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండాలో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.